శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. విఘ్నేశ్వరుని పాద పద్మాలకు ప్రణమిల్లుతూ ఆత్మీయ బంధుమిత్రులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా వినాల్సినటువంటి కథ శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో ద్వారకలో నివాసమున్న శ్రీకృష్ణుడిని నారదుడు కలిశాడు. కాసేపు ముచ్చటించిన తర్వాత, స్వామి, ఈరోజు వినాయక చవితి. పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుడిని చూడకూడదు, నేను వెళ్తాను అని శ్రీకృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకు 10 బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు.
దానికి సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని మెడలో వేసుకొని అడవిలోకి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకొని ప్రసేనుణ్ణి చంపింది. మణిని నోట కరుచుకొని అడవిలో వెళుతున్నటువంటి సింహాన్ని చూసి జాంబవంతుడు దాన్ని చంపి ఆ శమంతకమణిని తీసుకొని కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణ వార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విని భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద ఈ నింద పడిందనుకున్నాడు. శమంతకమణిని వెతుక్కుంటూ అడవికి వెళ్ళాడు. ఒకచోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. అనంతరం ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకొని బయటకు రాబోయాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురు ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య 28 రోజులు ఘోరమైన యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోసాగింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఆ యుగంలో తీరలేదు. కానీ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు ఇచ్చి వివాహం చేస్తాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తీసుకొని సత్రాజిత్తు వద్దకు వెళ్ళి ఇస్తాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకుంటాడు. ఆ తర్వాత తన కుమార్తె సత్యభామని ఇచ్చి వివాహం జరిపిస్తాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇస్తాడు.
ఆ సమయంలో అక్కడకు వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు గనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఎలా అది సాధ్యమవుతుంది అంటారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ శమంతకోపాఖ్యానాన్ని విని అక్షితలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్ర దర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు వారికి చెప్తాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. ఈ కథను చదివిన కానీ విన్నగాని తలపై అక్షితలను వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇచ్చి అనంతరం ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి. ఇలా వినాయక చవితి రోజు తప్పకుండా వినవలసిన కథ ఈ శమంతక ఉపాఖ్యానం.